జై శ్రీరామ్ మిత్రులారా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. రేపు శనివారం హనుమత్ జయంతి. ఆ హనుమంతుని యొక్క ఆశీస్సులతో హనుమాన్ చాలీసా ఎలా ఉద్భవించింది, ఆ తులసీదాస్ గారి నోటి నుంచి నాకు తెలిసిన పెద్దలు చెప్పిన ఒక చిన్న కథ చెప్తాను, వినండి మిత్రులారా. పూర్వం కాశీనగరంలో తులసి ఘాట్ ఉండేది. ఆ ఘాట్లో తులసీదాస్ గారు రామనామ స్మరణ చేస్తూ ఉండేవారు. ఒకానొక రోజు కొత్తగా పెళ్ళైన జంటలో ఒక వరుడు మరణిస్తాడు. ఆయన మరణంతో అతని భార్య విలపిస్తూ భర్త దహన సంస్కారాలకు విచ్చేస్తుంది. అప్పుడు చెట్టు కింద కూర్చున్న తులసీదాసు గారిని చూసి ఆయన కాళ్ళ మీద పడి ఏడుస్తుంది. ధ్యానంలో నుంచి బయటకు వచ్చిన తులసీదాస్ గారు ఆ మాతను చూసి దీర్ఘ సుమంగళి భవ అని దీవిస్తారు. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అవహేళనగా నవ్వుతారు. ఎందుకలా నవ్వుచున్నారు అని అడుగుగా, అతని భర్త మరణించారు, దహన సంస్కారాలు తీసుకొచ్చాము చూడండి అని ఆ శవాన్ని చూపుతారు. అప్పుడు తులసీదాస్ గారు ఆ శవం దగ్గరకు వెళ్ళి కట్లు విప్పండి అని చెప్పి ఆయన చెవిలో రామనామస్మరణ చెప్తారు. అంతే, ఆ శవంలో ఉన్న వరుడు లేచి కూర్చుంటాడు. ఆ యొక్క వింతతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తులసీదాస్ గురువుగారు సామాన్య వ్యక్తులు కాదని జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఆయన్ని పొగిడి రామనామస్మరణ చేస్తూ ఉంటారు. ఇలా మహమ్మదీయులు కొందరు కూడా వచ్చి రామనామస్మరణ చేస్తూ ఉంటారు. ఇలా జరుగుతుండగా చనిపోయిన వ్యక్తిని బతికిస్తున్నారని తులసీదాస్ గారంటే గిట్టని వ్యక్తి బాబా అక్బర్కు చెప్తారు. ఇలా చేయటం వల్ల మన మహమ్మదీయులు అందరూ హిందూ మతంలోకి చేరిపోతే మన మహమ్మదీయులకి లేనిపోని చేటు జరుగుతుంది అని అక్బర్కి చెప్తారు. చాలా కోప ఆవేశాలతో అక్బర్ తులసీదాస్ గారిని పిలిపించి ఒక చనిపోయిన వ్యక్తిని తీసుకువచ్చి, మీరు చనిపోయిన వ్యక్తిని బతికిస్తారు అంట కదా, ఇతన్ని బతికించండి, చూసివేసేద్దాము మీ యొక్క వింత అని అంటారు. లేదు లేదు, అతను బ్రతికాడంటే అది దైవ ఆజ్ఞ, రాముడు దయ వల్ల బ్రతికాడు, ఇతను చనిపోయాడు, నేను బ్రతికించడం నా వల్ల కాదు, అంతా రాముల వారు దయ వల్ల బ్రతుకుతారు, ఇతను నేను బ్రతికించలేను, నన్ను వదిలిపెట్టండి అని చెప్తారు. కోపావేశాలతో అక్బర్ ఈ చనిపోయిన వ్యక్తి బ్రతికే వరకు తులసీదాస్ గారిని విడిపించవద్దు అని చెరసాలలో వెయ్యండి అని భటులను ఆజ్ఞాపిస్తారు. అలా ఆజ్ఞాపించిన వెను వెంటనే ఎక్కడి నుంచో కొన్ని వందల వేల కోతుల గుంపు ఆ అక్బర్ కోట చుట్టూ చేరి ఆ మందిరంలోకి చేరుతాయి. అంతే, అక్బర్ భయాందోళనతో ఈ కోతుల గుంపు ఏంటని భయమేసి తులసీదాసు గారు సామాన్య వ్యక్తులు కాదని ఆయన్ని, అయ్యా మీరు సామాన్య వ్యక్తులు కాదు అని నమస్కరించి ఆయన్ని విడిచిపెడతారు. అలా బయటకు రాగానే ఆ కోటపైన మన శ్రీ హనుమంతుల స్వామి దర్శనం ఇస్తారు. ఆ దర్శన భాగ్యంతో తులసీదాసు గారు జయ హనుమాన జాన గుణ సాగర జయ కపి సతి లోహ ఉజాగర రామదూత అతులిత బలధామ అంజలి పుత్ర పవన సుత రామ అని ఆశ్చర్యంతో ఆవేశంతో ఆ శ్రీ హనుమంతుని చూసిన వేళలో ఈ హనుమాన్ చాలీసా అప్పుడు పుడుతుంది. అప్పుడు హనుమంతుల వారు నీకు ఏ వరం కావాలి కోరుకోమనగా, నాకు ఏమీ అవసరం లేదు ప్రభు, ఎవరి ఎండలో హనుమాన్ చాలీసా చదువుతారో వాళ్ళకు నువ్వు పెద్ద దిక్కుగా ఉండి కాపాడవలెను అని వరం అడుగుతారు. అప్పటి నుంచి మనమందరం భారతీయులు అందరం హనుమాన్ చాలీసా చదువుతున్నాం. ఇది నాకు తెలిసిన కథ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.